ఎంత ఘోరంగా ఉందో. ఇప్పుడు మహానాడు జరుగుతుంది. మహానాడు పాప ఎన్టీఆర్ గారి ఆత్మ ఘోషిస్తుంది. ఒరే చెట్టు పేరు చెప్పి కాయలు ఎందుకు అమ్ముకుంటున్నారా? తెలుగుదేశం పార్టీ నేను స్థాపించిన పార్టీని ఎందుకు మీరు ఇలా సర్వనాశనం చేస్తున్నారు? పది లక్షల పన్నెండు లక్షల కోట్లు అప్పులు చేసేసి మీరు ఇచ్చిన వాగ్దానాలు ఒకటి ఎందుకు నెరవేర్చలేదు? చూసాం కదా ఎమ్మెల్యేలు ఏమన్నారు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకెంతమ్మా పదిహేను వందలు సంవత్సరానికి పది అంటే మీది నలభై ఐదు, యాభై ఐదు, అరవై మూడు వస్తాయి. అరవై మూడు వేలు ఇంటికి రాగానే ఊతరేఖలు తీసుకొని మా ఇంటికి రండి. ఆ అరవై మూడు లేవు వేలు లేవు, ఊతరేఖలు లేవు. ఎమ్మెల్యేలందరూ మీరే కదా వీడియోల్లో చూస్తున్నారు. నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, జూన్ ఒకటి నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు ఇరవై మూడు వేలు, నీకు ఐదు వేలు, నీకు ముప్పై వేలు. ముప్పై వేలు లేవు, ఇరవై మూడు వేలు లేవు. అంటున్నా కదా, అంటాను కదా నేను, అమ్మకు వందనం లేదు, అప్పకి పప్పడం లేదు, తాతకు ముంజులు లేవు, నిరుద్యోగులకి పెన్షన్లు లేవు, ఉద్యోగులకి శాలరీ టైంలో ఇవ్వట్లేదు, స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు వేల మంది ఉద్యోగాలు పోతున్నా పట్టించుకునే నాదుడు లేడు. ప్రత్యేక హోదా ఇవ్వండి అని నేను కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొస్తే కౌంటర్ ఫైల్ చేయట్లేదు జగన్మోహన్ రెడ్డి కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ. ప్రత్యేక హోదా ద్వారా లక్షల ఉద్యోగాలు, కోట్ల వందల కంపెనీలు, కోట్ల వేలు లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్ వస్తుందంటే మాకొద్దు. కొడుకేమో నూట ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి హెలికాప్టర్ న్యూస్లో చదివా, కొత్త ఇల్లు కట్టుకున్నారట వందల కోట్లు ఎంత ఖర్చు పెట్టుకొని ఆ కుప్పలోనో ఎక్కడో. మీకు మాత్రం పెన్షన్ లేవు, మీకు మాత్రం సూపర్ సిక్స్ లేదు, మీకు మాత్రం ఏమి లేదు, మేము మాత్రం రెడ్ బుక్ ఫాలో అవుతాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.